మీ ముకుందా జ్యువెలరీస్ లో నక్షి మేళా సందర్భంగా ఫ్రీ షిప్పింగ్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఇమ్యూనిటీని పెంచుకోవడానికి రకరకాల ఆహార పదార్థాలు తీసుకుంటూ ఉంటాం. ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, వెంటనే ఇమ్యూనిటీ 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 అనేసి అనుకుంటాం. మనకి చిన్న జ్వరం వచ్చినా సరే సరిగ్గా ఫుడ్ తీసుకోవట్లే, దానివల్లే వచ్చేస్తుంది, సరిగ్గా డైట్ మెయింటైన్ చేయట్లా, లేకపోతే లైఫ్ స్టైల్ బాగోలేదు అనేసి. సో ఇమ్యూనిటీ బూస్టర్స్ అంటే ఫుడ్, ఆహారానికి సంబంధించి మీరు ఎలాంటి విషయాలు చెప్తారు? ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిదంటారు? అంటే మనం డాక్టర్స్ కాకపోయి ఉండొచ్చు, కానీ జనరల్ వేలో మాట్లాడుకుందాం.
ఇమ్యూనిటీ అంటే రోగ నిరోధక శక్తి.
శక్తి.
ఇప్పుడు ఒక వేలు తెగిందనుకో, కాసేపు అట్లా పట్టుకుంటే ఆటోమేటిక్గా దాని రిపేరు అది చేసుకుంటుంది. మెల్లిగా రక్తం కట్టుబడుతుంది. తడి బట్ట చుట్టినా, పసుపు పెట్టినా, కాఫీ పొడి పెట్టినా, పంచదార పెట్టినా, కారం పెట్టినా, ఏమీ పెట్టకపోయినా తెగిన చోట మనవేలే ఇలాగా గట్టిగా పట్టుకున్నాం అనుకో, ఇక్కడ ఘాటు కనపడుతుందా, పొద్దున్న కోసే దీన్ని ఇలాగే కోసుకుంటూ ఉంటాను నేను.
ఓ
పట్టుకుంటే ఒక ఐదారు నిమిషాలు, నాలుగైదు నిమిషాల తర్వాత మనం వేలు తీసేస్తే మెల్లిగా నెత్తురు కట్టేస్తుంది. స్లోగా అక్కడ దాని అంతటది రిపేర్ చేసుకుంటుంది బాడీ. సహజంగా శరీరంలో వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. ఇక్కడ మొదలుపెట్టి చిన్న ఘాటు తెగితే రిపేర్ దగ్గర నుంచి ఏదైనా జ్వరాలతోటో, జలుబుతోటో, దగ్గుతోటో, బయట నుంచి వచ్చిన వైరస్ తోటో, బ్యాక్టీరియాతోటో బాడీ దాన్ని ఫైట్ అది చేసుకుంటూ ఉంటుంది. సిస్టమ్ పూర్తిగా ఉంటుంది, శరీరం అంతటా అది నడుస్తూ ఉంటుంది. మామూలు మన శ్వాసక్రియ ఎట్లా జరుగుతుందో ఇది కూడా ఫైటింగ్ కూడా జరుగుతూనే ఉంటుంది.
అంతేగా.
మనము ఇప్పుడు చలి చల్లదనం వల్ల సడన్గా జలుబు చేస్తుంది అనుకో, శీతాకాలం గాలి మారంగానే జలుబు చేస్తుంది. అందరికీ చేయదు, కొంతమందికే చేస్తుంది, గమనించండి కదా.
అవును అవును.
ఈ అందరికీ చేయకపోవటంలో ఏమిటి, ఎందుకు చేయదు అందరికీ? వాళ్ళలో ఫైటింగ్ ఫైటర్ సిస్టము చాలా బలంగా ఉందట. అంటే వాళ్ళు అతి జాగ్రత్తలు తీసుకోవట్లేదు. ఇది point point to be noted.
<laughs>
అది నువ్వు ఎక్కువ కేర్ఫుల్గా చల్లగాలి వస్తుందేమోనని చలికాలానికి ఏర్పాట్లు ముందే చేసేసుకుని ఏ చల్లగాలికి ఎక్కడా ఎక్స్పోజ్ కాకుండా జాగ్రత్తగా ఉంటే, నువ్వు ఒక్కసారి ఇట్లా ఎక్స్పోజ్ అయ్యే మొహానికి కిటికీ తెరిచి గాలి హబ్బా చల్లగా ఉంది అనుకోగానే జలుబు వచ్చేస్తుంది.
ఎక్స్పోజ్ కాకుండా
రోజు చలిగా ఉంది ఆ ఉంటే ముందులేని తలుపులు తీసి పెడుతూ ఉంటే ఒకరోజు చలి పెరిగినా నిన్నేం చేయదు అది. ఎందుకంటే తొలికాలపు చలిదాని చలిదనాన్ని శరీరానికి మనం అలవాటు చేసాం, అది నేర్చుకుంది ఫైట్ చేయటం.
అంతే.
స్లోగా ఉన్నప్పుడు ఫైటింగ్ సులువు, పెద్దది వచ్చినప్పుడు ఫైటింగ్ కష్టం. చిన్న శత్రువుని అది జయించేసి పెద్ద శత్రువులు జయించడానికి సమాయత్తం చేసేసుకుంటుంది తనని తను సిస్టమ్. ఎండాకాలానికి అంతే, ఎండ పడలేదు సడన్ గా ఇవాళ ఒకరోజు ఎండలోకి వెళ్ళినా మొహం మాడిపోయింది, తలకాయ నొప్పి వచ్చేసింది, నీరసం వచ్చింది, డిహైడ్రేట్ చాలా వస్తాయి. నువ్వు రోజువారీ ఎండలో పనిచేసే వాడికి రాదే అంతా, ఎవడో ఎప్పుడో వస్తుంది, ప్రతి సంవత్సరము రాదు.
అవును.
ఎవ్రీ ఇయర్ సన్ స్ట్రోక్ తగిలేవాళ్ళు, ఎవ్రీ టైము చలికి ఇబ్బంది పడేవాళ్ళు ఎంతమంది కనపడతారు?
అలాగే ఏమీ రాని వాళ్ళు కూడా చాలామందే కనపడతారు. వాళ్ళు అలవాటు చేస్తారు. ఇమ్యూనిటీ తీసుకునే ఆహారంతోటే ఉందని దయచేసి నమ్మకండి. ఆహారంతో ఉంది, అలవాటు చేయటంలో కూడా ఉందని తెలుసుకోవాలి. నువ్వు అన్ని చోట్ల నీళ్లు తాగేస్తావు,
బా ఎంత వ్యాలిడ్ పాయింట్ రమ్మగారు ఇది మాత్రం. నిజంగా నిజంగా ఆలోచిస్తే నిజంగా ఎంతసేపు ఏం తింటున్నాం, దాన్ని అది తింటున్నామా, ప్రోటీన్స్ తీసుకుంటున్నామా, విటమిన్స్ తీసుకుంటున్నామా, ఫైబర్ వెళ్తుందా, కార్బ్స్ వెళ్తున్నా, ఇదే ఆలోచిస్తాం తప్ప అలవాటు విషయాన్ని మాత్రం మనసులో పెట్టుకోము రమ్మగారు.
ఆలోచించండి. అన్ని చోట్ల మంచినీళ్ళు తాగేస్తావు, పెద్ద ఇబ్బంది పెట్టుకో, పెట్టదు, అలవాటుగా ఉంటుంది అది.
పెట్టదు.
నువ్వు ఎక్కడ మంచినీళ్ళు తాగవు.
ఎస్,
ఎవరో ఒకళ్ళ ఇంట్లో సడన్ గా నీళ్లు తాగాల్సిన పనే వస్తుంది. నీళ్లు తాగంగానే నీకు కొత్త చేస్తుంది, జలుబు చేస్తుంది, లేకపోతే స్టమక్ డిస్టర్బ్ అయిపోతుంది, థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది.
థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది.
నువ్వు మామూలుగా తాగుతుంటే ఏముండదు, ట్యాప్ వాటర్ తాగితే ఏ ప్రాబ్లం ఉండదు. ఎంతసేపు కాచిన నీళ్లే తాగాలి. ఇవి చంటి పిల్లల విషయంలో కూడా ఇలా చేయమని నేను చెప్పట్లేదమ్మా. ఒక మాదిరి కొంత వయసు వచ్చాక పిల్లల్ని ఇట్లా ఊ అక్కడెక్కడో చలి అని టీవీలో చూడంగానే స్వెటర్లు వేసేసి, మంకీ క్యాప్లు వేసేసి, చెవుల్లో దూదు పెట్టి, కాళ్ళకి సాక్స్ వేసేసి వేసేస్తారు. చంద్రమండలం మీద నడిచేవాడి లాంటి బట్టలు వేస్తే తయారు చేస్తారు. ఆ చంద్రమండలం సూటుని ఒకసారి విప్పామా జలుబు చేస్తుంది.
అన్ని వాతావరణాలకి అలవాటు చేయాలి, అలవాటు పడాలి, అంతేనండి,
అన్ని రకాల ఫుడ్స్, అన్ని రకాల వాటర్స్, అన్ని తల అన్ని రకాల వాతావరణాలు, వీటికి అలవాటు ఉన్న వాళ్ళు ఈజీగా ఇమ్యూనిటీ తోటి ఉంటారు. అవి లేని వాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువగానే సహజంగానే ఉంటుంది. ఫుడ్ కూడా ఒక పెద్ద పీటే వేయాలి ఫుడ్స్ కూడా.
కాదనట్లా.
మనం తీసుకునే ఆహారంలో ఆహార విధానం బేసిక్ ఇండియన్ నేచర్ జయ, భూమికి దగ్గరగా ఉండే నేచర్ మనది. మనం మట్టితో ఎక్కువగా ముడిపడి ఉంటాం.
అవును,
ఈ మట్టితో ముడి విడదీసేసుకుని పూర్తిగా లోపలే సౌధాల్లో ఉండే వాళ్ళకి సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి, గమనించండి. వీళ్ళకి వస్తాయి, రావని కాదు, అంత ఎక్కువ వచ్చేయదు, అంత అతిగా రాదు. పిల్లలు హాయిగా బయట ఆడుకుంటారు, ఆడుకోనివ్వండి. చల్లేదు నేను ఆడుకుంటానంటాడు. వాడికి ఏదైనా కాస్త వేడిగా తాగటానికి ఇచ్చి బయటికి పంపించండి. రాగానే కాస్త కాలు చేతులు కడిగి వేడిగా ఏదైనా ఇవ్వండి చాలు. ఆ చలిని వాడి శరీరం బీట్ చేసేస్తుంది. ఆహారం ఈ సీజన్కి ఇది, ఈ సీజన్లో ఈ పళ్ళు తినాలి, ఈ సీజన్లో ఇది తాగాలి, ఇది తినాలి అని మనకి బేసిక్ నియమాలు మన కల్చర్లోనే ఉన్నాయి కదమ్మా, ఉన్నాయి కదా.
అంతేగా.
కల్చర్ ప్రకారము బేసిక్స్ అన్నిటినీ పాటించండి.
ఎందుకు రమ్మగారు, ఇప్పుడు వేసవకాలం రాబోతుందంటే శీతాకాలంలోనే వేసవకాలానికి మన శరీరాన్ని తయారు చేసుకోవటానికి సిద్ధంగా ఉంచడానికి ఆహారం తింటాం, అంతే కదండి.
అవును, అంతే, అదే చేస్తున్నాం మనం.
అదే కదా ఇమ్యూనిటీ.
ఈ ఆ మన బేసిక్ సిస్టమ్ని అదే చెప్తున్నా, సంస్కృతిలో మన కల్చర్లో ఉన్న బేసిక్స్ని ఫాలో అయితే ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ వచ్చేస్తుంది. ఎండాకాలం పొద్దున్నే అన్నం తినాలి, మజ్జిగ అన్నం తినాలి, చల్లటి పదార్థం తినాలి. ఆ చల్లటిది ఫ్రిడ్జ్ చల్ల కాదు, కుండ చల్లదనం. మీరు ఎండాకాలం పొద్దుటిపూట ప్రతిరోజు చల్లటి పెరుగన్నమో మజ్జిగన్నమో తిని బయటికి వెళ్ళండి, మీకు ఎందుకు సన్ స్ట్రోక్ వస్తుంది నేను నాకు చెప్పండి, అసలు వస్తుందా?
ఎస్,
రాదు. దాంతోపాటు ఓ ఉల్లిపాయ తిను, ఓ కీరా తిను, నువ్వు మధ్యాహ్నం మామిడి పండు తిని వేడి చేసినా నీ శరీరం చక్కగా ఉంటుంది.
ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ని, ఏ సీజన్లో ఏం తినమని మన పెద్దవాళ్ళు ముందు కాలాల్లో చెప్పి ఉన్నారో అవన్నీ తినండి. దీనికి మనం హిందీ వాళ్ళని టీవీలలో కనపడేటివి, ఇన్స్టాలో వచ్చేవి, లేకపోతే ఏమిటది యూట్యూబ్ ఛానల్స్లో విపరీతంగా పుంఖాన్ పుంఖాలుగా హిందీ వాళ్ళ వంటకాలన్నీ తెచ్చుకుని మనం చేయక్కర్లేదు.
అవును.
చల్ల చేయడానికి, మన ఒంట్లో చల్ల చేయడానికి గోందుక తీరా తినమని మన ఛానల్స్ చెవి నీళ్లు కట్టుకుని పోరేశారమ్మా. గోందుక తీరా తింటావా మనం? ఏనాడైనా దాని మొహం ఎరుగుదువామ్మా? తెలుగు వాళ్ళం మనం, మనకు తెలుసా అవి?
అస్సలు అస్సలు
ఆ గోందుక తీరా అంటే ఏమిటి? ఆ కతీరా పేరే మనది కాదు, మనకి ఎందుకు అవి?
అవును అవును.
హాయిగా మజ్జిగాన్నం తినకూడదు పోయే కాలం కాకపోతే, హాయి మజ్జిగాన్నం తినచ్చు కదమ్మా, దానికి ఏం పెద్దగా ఏర్పాటు చేయక్కర్లేదే. రాత్రన్నం గుప్పెడు కాస్త నీళ్లు పోయండి, అందులో ఓ బిళ్ళ పెరిగేయండి, ఒక అరగ్లాసో పావు గ్లాసో పాలు ఉన్నవన్నీ పాలు పోసేయండి, పొద్దున మెత్తగా కలిపి పెట్టేసేయండి పిల్లలకి, మీరు తినండి హ్యాపీగా. గోందుక తీరా కొనుక్కొచ్చి తినాలా చలవ చేయటానికి? గడిది గుడ్డేం కాదు, ఏమీ అక్కర్లేదు అలాంటివి. వాటితోటి మీకు వచ్చేది వింత పోకళ్ళు.
వింత పోకడలు రమ్మగారు.
ఇవేంటంటే మన కొత్త వీడియోలు చేయాలి, ఏదో ఒక కంటెంట్ కావాలి కాబట్టి మనం హిందీ వాళ్ళని కాపీ చేస్తున్నాం జయ. నార్త్ ఇండియాని దయచేసి కాపీ చేయొద్దు. గోంద్ తీరా మనకు అవసరం, చలవ చేస్తే చెయ్యొచ్చు గాక, మనకు అక్కర్లేదు, మనకు అవసరం లేదు. మన ప్రాంతంలో ఏం తింటారో చలవ చేయటానికి అవి తినండి. ఈ వైజాగ్ ఆ వైపు జయ, తూర్పు అంటే వైజాగ్ నుంచి ముందుకి శ్రీకాకుళము, పలాస ఆ వైపు అంతా పాలపుంజలని చేసుకుంటారు జయ. అదేదో చెట్టట, దాని మొదలు దాన్ని ఇట్లా పొట్టులాగా కొట్టిస్తారు, పాలముంజలు అంటారు. ఆ ప్రాంతంలో వేడిదా, అదంతా కొంచెం కొండ ప్రాంతం ఒక రకంగా ఉంటుంది, ఓ పక్కన చలి వేస్తుంది, ఓ పక్కన ఎండా కాస్తుంది వాళ్ళకి.
అవునవును.
వాళ్ళకి ఆ ప్రాంతం ఆ పాలముంజలు అవి తింటారు. అక్కడే మనకు తెలియని కొన్ని విషయాలు జరుగుతాయి చూడు. ఈ నువ్వుల పిండి ఉంటుంది, తెలగపిండి వడియాలు మనకు అసలు తెలియదు, మనం తినం తెలగపిండి వడియం.
అస్సలు
మన వైపు ఏం తింటాము? మినప్పిండి వడియాలే మనకి బేసిక్.
అంతే.
నువ్వు అనంతపురము ఆ వైపు వెళ్ళి వాళ్ళు బియ్య పిండితోటే రకరకాల వడియాలు పెట్టుకుంటారు. సగ్గు బియ్యం బియ్యపిండి, సగ్గు బియ్యం బియ్యపిండి, ఇట్లా పెట్టేవి ఇలా తిప్పేవి అన్నీ బియ్యపిండివి. అవి ఎందుకున్నాయండి? ఇవి రాక కాదు, ఇవి చేతకాక కాదు, ఈ ప్రాంతానికి ఇవి తినాలని మీ పెద్దలు మీ జీను సెటిల్ చేసింది దాన్ని.
ప్రాంతాలను బట్టి కాదు, ప్రాంతాలను బట్టి కదా.
అవి తినండి హాయిగా. తెలపిండి వడియాలు మొన్న ఎవరో పంపించారు జయ నాకు, భలే బాగుంటాయి, పుల్లగా ఉంటాయి, పెరుగన్లో. ఒకసారి తిన్నా నేను, తర్వాత మళ్ళీ వాటిని తినలేదు జయ. నాకు బుడిద గుమ్మడికాయ వడియం మీదకే పోతుంది నా మనసు.
మనకది అలవాటు కదా.
అలవాటు కదా మన ప్రాంతానికి. అంతే చెయ్యండి అమ్మా. మీకు కొత్త కంటెంట్ కావాలని, ఇది కాకుండా ఇంకేదో పగలు తీయాలని ఈ భావనలోకి వెళ్ళకండి. అందుకే మన ఆరోగ్యాలు చెడిపోతున్నాయి ఇండియన్స్కి. వేరే వ్యవహారాలకి వెళ్ళొద్దు, మన దాంట్లోనే మన శరీరానికి కావలసినవి ఉన్నాయి, ఉంటాయి మన సిస్టంలోనే,
ఎస్.
దాన్నే ఫాలో అవ్వండి. శీతాకాలం శీతాకాలం అవి ఏవో తినాల్సిన పనే ఉందమ్మా, హాయిగా మన రకమే తినచ్చు కదా. వేడి వేడిగా చేసుకుని తింటాం, వేడి అన్నం తింటాం.
మన రకమే మనం చేయొచ్చు కదా.
అంతే కదా!
మనకి కషాయాలు అవి తాగే పద్ధతులు మన దగ్గర ఉన్నాయి. పైగా ఈ కోవిడ్ తర్వాత నేర్చుకున్నాం మనం గ్రీన్ టీలని, ఆ టీలని, ఈ టీలని.
పూర్తిగా.
అవేం ఫారిన్ కంట్రీస్ ఏం కాదు, ఒట్టి నీళ్ళేగా చేసుకుని తాగొచ్చు హాయిగా. వేడి వేడిగా చారు పెట్టుకోండి, మిరియాల చారు మనం చేసుకుంటాం.
అవును.
మిరియాల చారు అందరూ మిరియాల చారు చేసుకుంటాం. చారు అంత చారు అన్నం తింటే అసలు ఇంకేం అక్కర్లేదు మనకి, శీతాకాలం ప్రాణం హాయిగా ఉంటుంది.
అవును.
పెరుగన్నం కొంచెం తగ్గించుకోవాలి ఈ కాలం, ఈ సీజన్లో ఇది తినాలి, ఇది తినకూడదు.
వీటి ద్వారా ఇమ్యూనిటీని పెంచుకోవాలి.
ఇప్పుడు ఎవరో తినేవి ఏవో తినటం వల్ల మాత్రమే ఇమ్యూనిటీ వస్తుందని, వీటితోటి మన దగ్గర ఏమీ లేదని మీరు అనుకోకండి దయచేసి. అది ఎలా ఉంటుందంటే మన అమ్మా నాన్న పనికి మాలిన వాళ్ళు, పక్కింటి అమ్మా నాన్న మంచి వాళ్ళు లాగా ఉంటుంది.
అంతే.
ఒకవేళ పనికి మాలిన వాళ్ళే అయినా మన పుటక మన అమ్మా నాన్న వల్లే జరిగింది
<chuckles> అంతే కదా!
కదా. ఈ ఆలోచన చెయ్యండి. మన మన రెగ్యులర్ థింగ్స్లోంచి వాట్లలోంచి తీసుకోండి. మనకి ఇక్కడ కొన్ని రకాల చిక్కుళ్ళు కాస్తాయి, చిక్కుళ్ళు తినాలి బాగా, డైటరీ ఫైబర్ పొట్టకి మంచిది.
హ్మ్.
చిక్కుడు గింజలు ప్రోటీన్ తినాలి, బీన్స్ అవసరం, అవి తింటాం. తర్వాత మనం బఠానీలు తింటాం, వేరుశనగ పప్పులు తింటాం. వేరుశనగ పప్పుల్లో మించింది బాదం పప్పుల్లో చాలా ఉందని మీరు నమ్మకండి దయచేసి. వేరుశనగ పప్పులు అయితే అన్ని తినగలుగుతాం, ఇన్ని తింటాం, ఇన్ని కొనుక్కోగలుగుతాం. ఏది బాదం పప్పులు తినండి చూద్దాం, ఇన్ని కొనండి, కొనగలమా అన్ని?
అదే కదా! ఆ!
నాలుగు పప్పులు తినాలి. ఆ నాలుగు పప్పులు తినకపోతే ఏం బాయే, మనం శుభ్రంగా ఒక గుప్పెడు పల్లీలు తిని ఓ బెల్లం ముక్క తింటే సరిపోదు చక్కగా?
సూపర్‌గా.
ఓ కొబ్బరి చెక్క తినకూడదా? తినచ్చు కదా. ఎక్కడికో పరిగెత్తద్దు. మన ఆ పద్ధతుల్లో, పురాతన కాలపు పద్ధతుల్లో నుంచి అన్ని రకాలు తీసుకోండి. పాతవి మన ఇళ్లలో ఏం తినేవాళ్ళు అమ్మల్ని అమ్మమ్మల్ని కనుక్కోండి. వాళ్ళ ఇమ్యూనిటీ దానివల్లే వచ్చింది. మన అమ్మమ్మ బతికుందంటే ఇంకా ఇమ్యూనిటీ ఉన్నట్టే కదా.
<laughs> అంతే కదా!
ఆవిడ జీవించున్నారంటే అమ్మమ్మ గారు ఆరోగ్యాలు బాగున్నట్టే, సూపరు.
ఇమ్యూన్ సిస్టమ్ టూ స్ట్రాంగ్ అనుకోవాలి మనం.
అమ్మమ్మ ఏం తినేదో, అమ్మమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు, అన్నీ ఇప్పుడు దొరకట్లా. అంత కాకపోతే అందులో కొంతైనా చేయండి. కొన్ని ఇప్పుడు బోల్డని వేస్తున్నాం వేషం, ఈ వేషాలన్నిటితో పాటు అమ్మమ్మ వేసిన వేషం వేయండి పూర్తిగా.
ఆ! అంతే.
చేస్తే ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. ఎక్సర్సైజ్ అవసరం, నడక అవసరం, పని అవసరం, శారీరక శ్రమ అవసరం. ఇమ్యూనిటీ ఒంట్లో సిస్టమ్ బలపడాలంటే ప్రధానమైనది తిండే కాదు, దాన్ని అరిగించే విధానం, దాన్ని అరగదీసి ఒంటికి పట్టించే విధానం. పురాతనమైన పద్ధతులు, ఒళ్ళు మర్దన చేయటం. మన ప్రాంతాలు రెండు రాష్ట్రాల్లోనూ ఒంటి మర్దన ఉంది కదా జయ, ఒళ్ళు నలుగు పెట్టడం, ఇది చెయ్యండి, ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది, శరీరం గట్టిపడుతుంది.
ఉందిగా రమ్మగారు. హండ్రెడ్ పర్సెంట్.
పాత పద్ధతుల్ని వదిలిపెట్టకండి, ముందు మీ మూలాలని వెతకండి. మన దగ్గర ఏముంది, చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు నాన్న వాళ్ళు, అవన్నీ లేవు, కొన్ని ఉన్నాయి పట్టు. మనకు అసలు ఆన్లైన్ దొరకని ఏమైనా ఉన్నాయి. తేగలు కూడా ఆన్లైన్ దొరికేస్తున్నాయి ఇప్పుడు.
అవునండి.
తాటి తేగల మీద పడ్డారు జనమంతా. తాటి తేగల మీద ఎన్ని యూట్యూబ్ వీడియోలు వచ్చినాయమ్మా ఇటీవల ఈ నెలలో. ఊరంతా తేగలు దొరుకుతాయి. నిజంగా నమ్మట్లేదు నువ్వు, నువ్వు యూట్యూబ్ ఫాలో అవ్వట్లేదు జయ బొత్తిగా.
ఏ నేను చాలా వెనుకబడి ఉన్నాను రమ్మగారు.
నువ్వు చాలా వెనకబడి నువ్వు. ఎంతమంది చేశారో తేగలో తేగలో, నీ ఇన్స్టా నిండా తేగలే, యూట్యూబ్ నిండా తేగలే.
కాదు రమ్మగారు, పలానా రకం తినమంటున్నారా? ఏం చెప్తున్నారు?
ఏమిటి ఇక్కడ దొరుకుతున్నాయి, మేము తిన్నాం, ఎంతో బాగుంటాయి, దీంతో అది వస్తుంది ఇది వస్తుంది, ఏమిటో వస్తుంది, మా తెలీదు, మేమంతా తిన్నాం. కొత్త వాళ్ళకి చెప్పటం అన్నమాట.
అదేలేండి.
కొత్త వాళ్ళకి చెప్పటానికి అక్కడి నుంచి తాటి గుజ్జుతోటి బజ్జీలు చేయటం, అవేమిటో స్వీట్లు చేయటం. తాటి గుజ్జు శుభ్రంగా తాటికాయలు కాల్చుకుని తినేవాళ్ళని జయ.
ఆ! ఆ గారెలు చేస్తారు కదా రమ్మగారు.
నాకు
మన కెమెరామెన్ సాయి ఉన్నాడు కదా! వాళ్ళు ఊరు ఊర్లో నుంచి సీజన్ వచ్చినప్పుడల్లా తాటికాయలు తెస్తాడు. వాటిని తీయించి మన సీను వాళ్ళ అమ్మగారితో నేను గారెలు చేయించుతాననమాట.
గారెలు కాదు బూరెలు చేస్తారు నాకు తెలుసు.
నాకు తెలీదు రమ్మగారు.
కొబ్బరి బూరెలాగా చేస్తారు మా తోడుకోడలు వాళ్ళ అమ్మగారు చేస్తారు.
నిల్వుంటాయా? నిల్వ
అంతేముండవు, మేము అవేం చేయలేదమ్మా. గారెలు బూరెలు తాటిపండు కాల్చడం, ఆ గుజ్జు పిక్కుని హాయిగా తింటమే, తనివి తీరా దాన్ని చీకుతూ ఉంటుంటే స్వర్గం.
ఆ!
బేసిక్ లెవెల్లో తినండి అమ్మా. మళ్ళీ దాన్ని గారుండి బూరండి నూనెలో వేసి అవంతా ఎందుకు? నేచురల్ థింగ్ని న్యాచురల్గా తినాలి,
ఓహ్! కానీ టేస్ట్ బావుంటది రమ్మగారు.
బాగుంటుందేమో. నువ్వు ఒట్టి తాటి గుజ్జుని దాని చేత్తో పట్టుకుని ఆ పీచులు పళ్ళలో పట్టుకుంటూ ఉంటే తినేటప్పుడు కలిగే ఆనందం, ఆత్మానందం కదా దేంట్లో రాదు. కాదయ్యా, మామిడి తాండ్ర తింటాం వేరు, మామిడి టెంక చిక్కుని తింటాం వేరు, నువ్వు ఒప్పుకుంటావా?
అబ్బబ్బబ్బబ్బ! మామిడి టెంకంటే అసలు చెప్పొద్దు.
మరి తాటి టెంక అబ్బో దానికి బాబది బ్రహ్మాండంగా ఉంటుంది.
అంతే. అంతేనా? సరే. సరే ఈసారి తాటికాయ. ఇట్లా.
బేసిక్ థింగ్స్ని వెళ్ళండి, మీకు ఇమ్యూనిటీ ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది.
యెస్. యెస్.
మన మూలాలతోటి కనెక్ట్ అయి ఉంటే ఇమ్యూనిటీ ఉంటుంది.
కనెక్ట్ అవ్వటం.
ఇంతే కదా.
రైట్ రమ్మగారు. ఇంతేనా? చాలా చెప్పారు. <chuckles> నమస్తే.
నమస్తే జయ.